రేపే sanivaram, అలానే ఏకాదశి కూడా. Repu sanivaram ఏకాదశి రోజున ఇంటి గుమ్మం ముందు ఇది ఒక్కటి challandi. ika మీ ఇంట్లోకి dabbu అనేది వద్దన్నా సరే గాలిలా దోసుకు వస్తూనే ఉంటుంది. ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టమైనటువంటిది. ఏకాదశి రోజుల్లో చేసే అన్ని పూజలు, పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఏకాదశి రోజున ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అయితే రేపు sanivaram ఏకాదశితో కలిసి వస్తుంది. రేపు sanivaram ఏకాదశి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల గుమ్మం దగ్గర లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా, చెడు రావాలి అన్నా అది ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అందుకే ప్రధాన ద్వారం దగ్గర మనం ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. ప్రధాన ద్వారాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అంత సులువుగా కలుగుతుంది. ప్రధాన ద్వారం అనేది లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. కాబట్టి ఈ ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ప్రధాన ద్వారం తప్పకుండా పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా sanivaram ఏకాదశితో కలిసి రావటం అనేది విశేషం. ఇలా sanivaram ఏకాదశితో కలిసి వస్తే ఆ రోజు ప్రత్యేకమైనటువంటి శక్తులతో కలిసి ఉంటుంది. ఈ ఏకాదశి రోజున చేసే పూజలు అనేవి మంచి ఫలితాలను కూడా ఇస్తాయి. అయితే మరి ఈ ఏకాదశి అనేది శనివారంతో వస్తుంది. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. sanivaram రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి, మన దశను మారుస్తాయి. రేపు sanivaram రోజున ఖచ్చితంగా మీరు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. వాకిట్లో ముగ్గులు పెట్టి తరువాత ఇంట్లో ధూపాన్ని వేయాలి. ప్రతి మనిషి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యతో ఉంటారు. అప్పులు అనేవి తొలగిపోవట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అప్పులు, ఆర్థిక సమస్యలు అనేవి పట్టి పీడించినప్పుడు ప్రతి మనిషి జీవితంలోనూ రకరకాల కష్టాలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఆ ఆర్థిక కష్టాలు అనేవి ప్రతి మనిషికి చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. ఆ ఇబ్బంది తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా రేపు sanivaram ఏకాదశి రోజున gummam paina idi challandi.
ప్రతి ఒక్కరికి వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మం అనేది తప్పకుండా ఉంటుంది. ప్రధాన ద్వారానికి గుమ్మం అనేది లేకుండా ఏ ఇల్లు కూడా నిర్మించబడదు. ఎందుకంటే మన ఇంటికి ఎన్ని గదులు ఉన్నా అన్ని గదులకి గుమ్మం ఉన్నా లేకపోయినా ప్రధాన ద్వారానికి మాత్రం గుమ్మం అనేది తప్పకుండా ఉంటుంది. గుమ్మం అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. గృహప్రవేశాలు చేసినా గృహానికి దృష్టి దోషాలు తగలకుండా ఉండాలి అన్నా గుమ్మానికి బూడిద గుమ్మడికాయను కానీ లేదా ఇతర కొన్ని రకాలైనటువంటి వస్తువులు అంటే జీడిగింజ, నిమ్మకాయ, ఎండు మిరపకాయలు, గవ్వలు వంటివి గుమ్మానికి తగిలిస్తూ ఉంటాము. ఎందుకంటే ఇంటికి నరదృష్టి అనేది సోకకుండా. నరదృష్టి అనేది ఇంటికి సోకితే గనక చాలా రకాల కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. ఆ కష్టాలు తొలగిపోవాలి అని మనం గుమ్మం దగ్గర ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తూ ఉంటాము. గుమ్మం దగ్గర వారానికి ఒకసారి లేదా నెలకి ఒకసారి అయినా ఖచ్చితంగా గుమ్మం దగ్గర ద్వార పూజను చేయాలి. గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాన్ని ముఖ్యంగా సాయంకాలం వేళ శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి అమావాస్య రోజుల్లో మరీ తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. గుమ్మం దగ్గర రేపు ఏకాదశి sanivaram రోజున ధూపం వేయాలి. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి రేపు గుమ్మానికి ఎడమ వైపున ఒక రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. రాగి చెట్టు లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. రాగి చెట్టు దైవాంగికమైనటువంటి వృక్షంగా మనం నమ్ముతూ ఉంటాము. రాగి చెట్టుకి ఏకాదశి రోజుల్లో చేసే పూజల వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయి. రాగి ఆకుపైన వెలిగించే దీపం వల్ల మన దశ మారిపోతుంది. ముఖ్యంగా ఏకాదశి రోజుల్లో రాగి చెట్టుకి ప్రత్యేక శక్తులు వస్తాయి. ఏకాదశి రోజుల్లో రాగి చెట్టు దగ్గర 12 విడివిడి వత్తులను వేసి అందులో కొబ్బరి నూనెను పోసి విడివిడిగా 12 దీపాలు రాగి చెట్టు దగ్గర వెలిగిస్తే ఇక వారికి దరిద్ర బాధలు ఉండవు అని పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజుల్లో కర్పూర హారతిని లక్ష్మీనారాయణులకి ఇవ్వాలి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. ఈ పచ్చ కర్పూరంతో చేసే పూజల వల్ల మన దరిద్రాలు బాధలు తొలగిపోతాయి. పచ్చకర్పూరం అత్యంత పవిత్రమైనటువంటిది. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి పచ్చకర్పూరంతో ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయాలి. ఈ పరిహారాలు పచ్చకర్పూరంతో చేయటం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయి. ఒక రాగి ఆకుని తీసుకొని ఆ రాగి ఆకు పైన కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి ఆ కర్పూరం వేసినటువంటి రాగి ఆకుని విష్ణుమూర్తి పటం ముందు పెట్టి ఆ పచ్చకర్పూరంలో కొంచెం పసుపుని, కొంచెం కుంకుమను వేసి మీరు దానిని విష్ణుమూర్తి పటం ముందు పెట్టి మీ మనస్సులో విష్ణుమూర్తి యొక్క నామస్మరణ చేసుకొని ఆ తరువాత ఆ పచ్చకర్పూరం పెట్టినటువంటి రాగి ఆకుని మడిపి వేసి దానిని గట్టిగా, అంటే అందులో వేసిన కర్పూరం, పసుపు, కుంకుమ వంటివి బయటికి రాకుండా ఒక దారంతో చుట్టువేసి ఒక పొట్లంలా తయారు చేయాలి. దానిని స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే బ్యాగ్లో, కాలేజీకి వెళ్ళేవారు బ్యాగ్లో, ఆఫీస్కి వెళ్ళేవారు హ్యాండ్ బ్యాగ్స్లో ఇలా పెట్టుకొని క్యారీ చేస్తే మీకు ఏ పనిలో అయినా సరే విజయం కలుగుతుంది. అంతేకాదు, మీ యొక్క దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి అంతటి ప్రీతికరం. అంతేకాదు, పచ్చకర్పూరంతో మనం చేసే కొన్ని రకాల పూజలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, పచ్చకర్పూరం మనకు ఆరోగ్యరీత్యా కూడా మేలు చేస్తుంది. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చెప్పలేనంత ప్రీతికరం. కాబట్టి ఏకాదశి రోజుల్లో కర్పూరంతో హారతినిచ్చిన, కర్పూరం రాగి ఆకుతో ఈ పరిహారాన్ని చేసిన ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. ఇకపోతే రేపు ఎంతో పవిత్రమైనటువంటి శనివారంతో కూడి వస్తున్న ఏకాదశి. ఏకాదశి రోజున మనం చెప్పినట్టుగా ఇంట్లో తప్పకుండా ధూపాన్ని వేయాలి, రాగి చెట్టుని పూజించాలి. రాగి చెట్టు దగ్గర దీపాన్ని 12 వత్తులు విడివిడిగా వేసి వెలిగించాలి. ఆ తరువాత రాగి చెట్టుని తాకి రాగి చెట్టు చుట్టూ 11 లేదా 9 ప్రదక్షిణలను చేసి కోరికలను ఏమున్నా చెప్పుకోవాలి. ఆ తరువాత మీ మనస్సులో కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా దైవాన్ని వేడుకొని ఆ తరువాత మీరు ఈ యొక్క gummam paina idi challandi. gummam paina ఎప్పుడు ఏ సమయానికి చల్లాలి అనే సందేహం కూడా కలగవచ్చు చాలామందికి. అయితే సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు ఇది challandi. ఆ సమయంలోనే ఎందుకు అంటే ఆ సమయాన్ని హోరా సమయం అని పిలుస్తూ ఉంటాము. ఆ సమయంలో చేసే పూజలు పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆ సమయంలో తదాస్తు దేవతలు కూడా భూమిపైన తిరుగుతారు అని, ఆ సమయంలో మనం ఇలాంటి పూజలు పరిహారాలు చేయటం వల్ల వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని, తదాస్తు దేవతల వల్ల మన కోరికలు నెరవేరుతాయని నమ్ముతూ ఉంటాము. కనుక ఖచ్చితంగా ఈ సమయంలో మాత్రమే gummam paina idi challandi. gummam paina idi చల్లే ముందు గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకొని చల్లాలి. తర్వాత ఎప్పుడైనా సరే గుమ్మం పైన మంచిగా అంటే గుమ్మం దగ్గర పరిహారం చేస్తున్నామంటే ఖచ్చితంగా గుమ్మాన్ని పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరించాలి. గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు వంటివి లేకుండా చూసుకోవాలి. తలుపులు శుభ్రంగా ఉండేలా చూసుకోండి. అలానే ఈ పరిహారం చేసే ముందు రేపు శనివారం ఏకాదశి రోజున మీ యొక్క ప్రధాన ద్వారం దగ్గర ఉండే తలుపు పైన స్వస్తిక్ గుర్తుని, ఓం గుర్తుని, చక్రాన్ని, త్రిశూలాన్ని వెయ్యండి.
ఇలా మీరు తలుపు పైన వేసి gummam paina idi చల్లటం వల్ల ధనం అనేది ఖచ్చితంగా మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం వల్ల మీకు ధనం అంటే ధన సమస్యలు అనేవి ఉండవు. ధనం లేదు అనే సమస్యే ఉండదు. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క అద్భుతం అదృష్టం అనేది ఖచ్చితంగా మీ కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది. ఇక మరి gummam paina ఏది చల్లాలి అంటే ముందుగా Repu sanivaram అలానే ఏకాదశి. మీకు కుదిరితే ఆవు పాలు తీసుకోండి, ఆవు పచ్చి పాలు తీసుకోండి. ఒకవేళ మీకు ఆవు పాలు అందుబాటులో లేవు అనుకుంటే ఆవు నెయ్యిని తీసుకోండి. ఇక ఆవు నెయ్యి కూడా అందుబాటులో లేదు అనుకునేవారు కర్పూరాన్ని తీసుకోండి. ఇవి మూడు కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు. ఈ మూడింటిలో ఏదో ఒకటి తీసుకోండి. తర్వాత అందులో అష్టగంధాన్ని కానీ లేదా కొద్దిగా కుంకుమ పువ్వుని కానీ కలపండి. అలా అష్టగంధాన్ని కానీ కుంకుమ పువ్వుని కానీ కలిపి ఆ తరువాత అందులోనే కొద్దిగా మంచి సువాసన కలిగినటువంటి అత్తరుని కలపండి. మల్లెపూల సెంటు, జాస్మిన్ సెంట్ అంటాం కదా, దానిని కొద్దిగా కలపండి. అలా కలిపేసి దానిని పేస్టులా తయారు చేసి మీ gummam paina 5 చుక్కలన్నా వెయ్యండి. వాటితో 5 చుక్కలు పెట్టేసి లేదా challandi. అది మీకు పాలు ఉంటేనేమో లిక్విడ్లా తయారవుతుంది, వాటిని చల్లవచ్చు. ఒకవేళ మీకు ఆవు నెయ్యి కానీ లేదా మీరు కర్పూరాన్ని కానీ తీసుకుంటే అందులో కొన్ని వాటర్ని కూడా వేసి కొంచెం లిక్విడ్ లాగా తయారు చేసి ఒక ఎర్రటి గులాబీ పువ్వుతో మీరు ఆ యొక్క వాటర్ని మనం కలిపినటువంటి లిక్విడ్ని తీసి మీ యొక్క gummam paina challandi. ఇలా చల్లటం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది, ధన సమస్యలు తొలగిపోతాయి, విపరీతమైన అదృష్టం కూడా కలిసి వస్తుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అప్పుల సమస్యలు కూడా నెరవేరుతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి శనివారంతో కలిసి వస్తున్న ఏకాదశి. ఏకాదశి రోజున సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు gummam paina ఏది చల్లాలో అని. ఇలా చల్లటం వల్ల అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సమాజంలో మీరు మంచి పేరుని పొందుతారు, బాగా సంపాదించగలుగుతారు. మీ సంపద అనేది అంతకంత రెట్టింపు అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.